Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఏ సందర్భంలో చెప్పారు, ఎందుకు ఈ విషయాలు చెప్పవలసి వచ్చింది అని మనం చూసినట్లయితే, పై పైనుండి కూడా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆలయ ప్రతిష్ట పండుగ యెరూషలేములో జరుగుచూ ఉన్న జరుగుచూ ఉంది. అది శీతాకాలం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ దేవాలయంలో సొలొమోను మంటపమున తిరుగుతూ ఉన్నారు. ఆయన తిరుగుతూ ఉంటుండగా యూదులు యేసుక్రీస్తు ప్రభువారికి చుట్టూ పోగైపోయారంట. చుట్టూ పోగయ్యి యేసుక్రీస్తు ప్రభువారితో వారు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ఎంతకాలం మమ్మను సందేహం పెడతావు, నీవు క్రీస్తువైతే మాతో స్పష్టంగా చెప్పు. సో ఎంతకాలం మమ్మల్ని సందేహంలో పెడతావు, నీవు క్రీస్తువైతే మాతో స్పష్టంగా చెప్పు అనేసి అక్కడ యూదులు యేసు చుట్టూ కూడా పోగయి వారు మాట్లాడిన మాట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారితో చెప్పిన విషయం ఏంటి అంటే, నేను మీతో చెప్పాను కానీ మీరు నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే అక్కడ ఇంకా ఇంకొక విషయం చెప్తూ ఉన్నాడు. నేను నా తండ్రి నామమునందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాయి. అసలు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నప్పుడు నేను ఎవరినో మీరు ఇప్పటికే తెలుసుకోవాలి, కానీ మీరు నమ్మరు. ఎందుకంటే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నన్ను నమ్మరు. మీరు నా గొర్రెలలో చేరలేదు. అంటే యేసు యొక్క ఆ గొర్రెలలో చేరని వారు యేసు చెప్పే సాక్ష్యాలు కానీ, అంటే యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న క్రియలే అవి సాక్ష్యం చెప్తూ ఉన్నాయి. కానీ వీరు నమ్మరు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యాలను కూడా వారు నమ్మట్లేదు. వారు నమ్మరు కాబట్టి ఎందుకు వారు నమ్మరు అనేది కూడా చూస్తే వారు యేసుక్రీస్తు ప్రభువును వెంబడించిన వారు కాదు, ఆ గొర్రెలలో చేరలేదు కాబట్టి వారు నమ్మరు. మరి చేరిన అంటే నమ్మలేదు, ఆయనను ఎరగలేదు, ఆయనను వెంబడించట్లేదు. కానీ ఎవరు ఆయన స్వరాన్ని వింటూ ఉన్నారో, ఎవరు ఆయనను ఎరుగుదురో ఆయనను వెంబడించారు. కాబట్టి వారికి ఆయనను ఎరిగిన వారు, ఆయనను వెంబడించిన వారు, ఆయన యొక్క గొర్రెలలో చేరిన వారికి యేసుప్రభు వారు చెప్తున్న మాట ఏంటి అంటే, నా గొర్రెలు నా స్వరము వినును. ఆయన యొక్క గొర్రెలలో మనం చేరినట్లయితే ఆయన యొక్క స్వరాన్ని మనం వింటాం. ఆయన యొక్క స్వరాన్ని విన్నవారికి ఆయన ఇచ్చేది ఏంటి అంటే నిత్య జీవాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ నిత్య జీవమును పొందుకున్న వారు ఎన్నటికీ కూడా నశించరు. వారు నిత్య జీవాన్ని కలిగి ఉన్నారు. అంతేకాదు, వారు యేసు యొక్క చేతిలో వారు ఉన్నారు కాబట్టి దుష్టుడు వారిని అపహరించలేడు. తర్వాత ఈ గొర్రెలు అంటే ఆయన యొక్క మందలో చేరిన వారు తండ్రి చేత వారికి ఇవ్వబడిన వారు, తండ్రి వార తండ్రి చేత వారికి ఇవ్వబడ్డవారు కాబట్టి ఆయన చేతుల్లో నుండి ఎవరును కూడా అపహరింపలేరు. అందుకని ఆయన అంటున్నాడు, ఆ వారిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవరునూ వారిని అపహరింపలేరు. చూసారా, ఆయన స్వరం మనం వింటే ఆ నిత్య జీవాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. ఆయన స్వరం మనం వింటే ఆయన యొక్క చేతులలో మనం ఉన్నాం. ఆయన యొక్క స్వరం మనం వింటూ ఉన్నప్పుడు మనల్ని ఎవ్వరూ కూడా ఆయన చేతుల్లో నుండి అపహరింపలేరు. కాబట్టి ఆయనని ఎరగని వారు, ఆయన యొక్క మందలో చేరని వారికి ఈ విషయాలు ఏమీ తెలియదు. కానీ ఎవరు ఆ గొర్రెలలో చేరతారో, ఆ మందలో చేరతారో వారికి విషయాలన్నీ తెలుస్తాయి. నిత్య జీవాన్ని పొందుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క చేతిలో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతిలో వారు ఉంటూ ఉన్నారు. ఆ చేతుల్లో నుండి ఎవ్వరు కూడా వారిని అపహరింపలేడు. సో దేవుడి మాటలు మీ హృదయాలలో దీవించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, నీకు మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
యేసుక్రీస్తు ప్రభువారు క్రీస్తునని తండ్రి యొక్క కుమారునని చెప్పినా యూదులు అంగీకరించలేదు, వినలేదు తండ్రి. అందుకనే వారు ప్రభువ ఆయన యొక్క గొర్రెలలో వారు చేరలేదు. చేరిన వారికి ప్రభువ, చేరిన వారు ఆయన స్వరాన్ని వింటూ ఉన్నారు నాయన. చేరిన వారు తండ్రి ఆయన యొక్క చేతుల్లో ఉన్నారు. వారికి నిత్య జీవాన్ని మీరు ఇస్తూ ఉన్నారు. వా ఆయన చేతుల్లో నుండి ఎవరినూ కూడా అపహరింపలేరు. ఆయన చేతుల్లో ఎంతో భద్రంగా, సురక్షితంగా, క్షేమంగా వారు ఉంటూ ఉన్నారు. Thank you daddy. ఈ మాటలు వింటున్న బిడ్డలు కూడా మీ స్వరాన్ని వినగలుగునట్లుగాను, నిత్య జీవాన్ని వారు పొందుకున్నట్లుగాను, మీ చేతులలో వారు ఉండునట్లుగాను మీ కృపను వారికి అనుగ్రహించినందుకు నాయన. ఇంకా ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ కృపను అనుగ్రహించి మీ చేతుల్లో వారిని కూడా ఉంచుకుంటున్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.